Hi friends, welcome back to Smile India YouTube channel. ఈరోజు మనము ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పూజ యొక్క రథం తేలిగ్గా చేసుకునే విధానం చెప్తాము. ఈ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా మనం ఏమనుకున్నా నెరవేరుతుంది. మన ఆర్థిక సమస్యలు పోయి ఖచ్చితంగా మనము కోటీశ్వరులు అయ్యే అవకాశము ఉంది. అంటే ఇది భక్తితో చేయాలి, నమ్మకంతో చేయాలి. తర్వాత ఎటువంటి మోసపూరితం లేకోకుండా చేసేటువంటి పూజా విధానం. ఓకేనా ఫ్రెండ్స్? అంతేగాని మనం ఏమి కష్టపడకుండా రావాలంటే కాదు, మనకు సంపాదించడానికి కావలసినటువంటి మార్గాన్ని, పరిస్థితులను అనుకూలింపజేసి మనం అనుకున్నటువంటి గమ్యాన్ని చేర్చే, మనకు ఆర్థికంగా ఎటువంటి అప్పులు లేకోకుండా కష్టాలన్నీ తీర్చేటువంటి యొక్క పూజా విధానం గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం. ఈరోజు సాయంత్రం లోపల మీరు ఈ విధంగా సింపుల్గా ఈ యొక్క వీడియో పెట్టుకుని పూజ చేస్తే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతాయి. దీనికి కావాల్సినది ఇంట్లో లక్ష్మీనారాయణ పటము, తర్వాత పసుపు తోరము, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క, పండ్లు, టెంకాయి, ధూపాలు, దీపాలు, నైవేద్యం, కర్పూరం, తర్వాత కలశం మీకు అలవాటు ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు, పుష్పాలు, ఇలా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా మనము గంట తీసుకొని గంటారావం చేస్తూ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే నారాయణ సమారంభం వ్యాసశంకర మాధ్యమం అస్మదాచార పర్యాంతం వందే గురు పరంపర అని మనము రెండు అక్షింతలు తీసుకుని విఘ్నేశ్వర దగ్గర పెట్టాలి. నెక్స్ట్ దీపారాధన. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభుర్వయం సౌభాగ్యం దేహి పుత్రాంచ సర్వాన్ కామాంచ దేహిమే అంటూ దీపానికి మనము పసుపు పెట్టి, కుంకుమ పెట్టి, అక్షింతలు, దీపం, మళ్ళీ తర్వాత కొంచెం పూలు ఈ యొక్క దీపాల దగ్గర పెట్టాలి. నెక్స్ట్ ఆచమనం. నీళ్ళు ఒక కలశంలో నీళ్లు తీసుకొని ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. అదే ఆడవాళ్ళైతే ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః అని మూడు సార్లు చేతిలో నీళ్ళు తీసుకొని తాగాలి. తర్వాత నాలుగోసారి చేతిలోంచి నీళ్లు వేసేసి తర్వాత ఈ నామాలు చెప్పుకోవాలి. ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రి ఓం త్రివిక్రాయ నమః, వామనాయ నమః, శ్రీరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః అని చెప్పుకోవాలి. తర్వాత కొన్ని అక్షింతలు కుడి చేతితో తీసుకుని ముక్కు దగ్గర చూసుకుని వాసన చూస్తూ ఈ విధంగా చెప్పాలి. ఉత్తిష్టంతు భూత పిశాచం ఏతే భూమి వారకం ఏతే సామ విరోధన బ్రహ్మ కర్మ సమారభే. ఇప్పుడు ఆ అక్షింతలు మనము వాసన చూసి ఈ యొక్క ఎడమ చేయి కింది నుంచి పక్కకి వేసేయాలి. తర్వాత కొన్ని తర్వాత ప్రాణాయామం. ప్రాణాయామం మీకు తెలుసు కదండి. ఈ యొక్క చిటికిన వేలు పక్కన మధ్య వేలు, మధ్య వేలు పక్కనది, తర్వాత బొటన వేలుతో మనం ముక్కు మూసుకొని చెప్పాలి. పూరకం కుంభకం చైవరేచకం తదనంతరం ప్రాణాయామిద ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. తర్వాత సంకల్పం, కొన్ని అక్షింతలు పుష్పాలు చేతిలో పట్టుకొని చెప్పుకోవాలి. మమ ఉపత్త సమస్త దురితేశ్వర శ్రీ లక్ష్మీనారాయణ దేవత ప్రీత్యర్థం అస్మాకం సౌ కుటుంబానం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం సౌభాగ్యం శుభఫల ప్రాప్త్యర్థం ఇష్టకామ్యర్థ సిద్ధ్యర్థం శ్రీకృష్ణ సాంగత్యం సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సాంప్రదాయ అభివృద్ధ్యర్థం అస్మిన్ దేశ గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం ఏకాదశి మహాపుణ్యకాలే శ్రీ లక్ష్మీనారాయణ దేవత ఉద్దిశ్య యావశక్తి ధ్యాన ఆవోహనాది షోడోపచార పూజం కరిష్యానని మన మనసులో కోరిక చెప్పుకొని ఆ యొక్క దేవుని పాదాల ముందు వెళ్ళాలి. దీనికన్నా ముందు ఒకటి చెప్పాలండి మనము. ఈ కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః అని చెప్పుకున్న తర్వాత మనము మన గోత్రం చెప్పుకున్నాకే ఈ గోవిందనాలు చెప్పుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత నెక్స్ట్ సంకల్పం అయిపోయినాక ఘంటానాదం చేస్తూ అగమార్థంతు దేవానం గమనార్థంతు రాక్షసం కురు ఘంటారావం తత్ర దేవతాఖ్యాన లాంఛనం. నెక్స్ట్ కలశారాధన. కలశం మీద మనము చేయి పెట్టి కలశముఖే కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితం మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణస్మృతం క్షుతౌ సాగర సర్వే సప్త ద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణం అంగై చ సైత సర్వే కాలశాంబు సమాశ్రిత గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మాన సంప్రోక్షం. కలశంలో నీళ్ళు తీసి ఆ పూజా దవాల మీద పటాల మీద మన మీద చల్లుకోవాలి. నెక్స్ట్ వచ్చి గణపతి పూజ. గణపతికి మనము ఈ యొక్క తమలపాకు మీద చిన్న గణపతి వేసి కుంకుమ బొట్టు పెట్టి పూలు పెట్టి ఇవి ప్రార్థించాలి. అదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. వక్రతుండ మహాకాయ కోటి సూర్యప్రభ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. తర్వాత ఈ చదువుతూ మనము పూలు కానీ లేదంటే అక్షింతలు కానీ ఏదంటే అది మీరు దేవునికి వేసుకుంటూ ఈ యొక్క నామాలను చదవచ్చు. శ్రీ మహాగణపతి ఏ నమః ధ్యాయామి, శ్రీ మహాగణపతి ఏ నమః ఆవాహయామి, శ్రీ మహాగణపతి ఏ నమః ఆసనం సమర్పయామి అంటూ అక్షింతలు. ఓ శ్రీ మహాగణపతి ఏ నమః పాదయోపాద్యం సమర్పయామి అక్షింతలు లేదా నీళ్లు చూసి తర్వాత పక్కన వేయాలి. సో ఓం శ్రీ మహాగణపతి నమః హస్యార్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః ఆచమనీయం సమర్పయామి అంటే దేవునికి నీళ్లు చూపిస్తూ మనము పక్క పాత్రలో వేయాలి. ఓం శ్రీ మహాగణపతి నమః స్నానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మం అంటే గుడ్డలు ఉంటే గుడ్డలు పెట్టచ్చు, లేదంటే మనము ఈ యొక్క కాటన్కి అంటే దూదికి కొంచెం పసుపు కుంకుమ పెట్టి వస్త్రం ఇచ్చినట్టు పెట్టచ్చు. ఓం శ్రీ మహాగణపతి నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః గంధం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః పుష్పాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః అక్షతాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః ధూపం అగ్రపయామి. ఓం శ్రీ మహాగణపతి నమః దీపం దర్శయామి. ఓం శ్రీ మహాగణపతి నమః నైవేద్యం సమర్పయామి. ఓం మహాగణపతి నమః తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః నీరాజనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. అనయా యథాశక్తి పూజయా చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుకృత వరదభవ శ్రీ మహాగణపతి ప్రసాదం శిరస గృహణామి అంటూ ఆ ఇక్కడ ఏమీ లేదు. ఈ యొక్క నామాలు చదువుకుంటూ మీకు అన్ని అర్థమవుతుంటాయి. ఈ పాద్యం హస్త్యం అన్నప్పుడు దేవునికి నీళ్లు చూపించి పక్క పాత్ర వేయాలి. తర్వాత మీకు ఆల్రెడీ తెలుసు మనకు ఈ యొక్క యజ్ఞోపవీతం అంటే కాటన్ పెట్టి ఇవ్వడం. తర్వాత గంధము, పుష్పము, అక్షింతలు, ధూపము, దీపము, నైవేద్యం, తాంబూలం, కర్పూరం ఇలా వన్ బై వన్ మనము చదివినప్పుడు ఈ పనులు చేసుకుంటూ ఈ యొక్క విఘ్నేశ్వరుని పూజను మనము కంప్లీట్ చేసుకుని చివర విఘ్నేశ్వరుని దగ్గర ఉన్నటువంటి అక్షింతలను మన తల మీద వేసుకోవాలి. తర్వాత ధ్యానం. శాంతాకార భుజగ భుజంగశైలం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సరసిజ నిలయ సరోజస్తే దౌరతరాంశు గంధమాల శోభే భగవతి హరివల్లభే మనోగ్నిత్రిభువన భౌతికరక్షేతమాహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యం నమ ధ్యాయామి అంటూ కొన్ని అక్షంతలు వేయాలి. ఆవాహనం. జ్యోతిశాంతం సర్వలోకాంతరస్థ ఓంకారాఖ్యం యోగి హృద్యానగమ్యం సాంగం శక్తి సాయుధం భక్తసేవ్యం సర్వాకారం శ్రీ విష్ణు మావాహయామి. సహస్రదళ పద్మాసం స్వస్థాం చ సుమనోహరం శాంతాస శ్రీహరిం కాంతాం తాం భజే జగతాం ప్రసం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః ఆవాహయామి. అక్షింతలు తీసి కొంచెం వేయాలి. ఆసమనం. కల్పద్రుమూలే మణివేది మధ్యే సింహాసనం సర్వ స్వర్ణమయ సురత్నం విచిత్ర వస్త్రావృతమచ్యుత ప్రభో గృహణా లక్ష్మీధరణి సమన్వితం అమూల్యరత్నసారం చ నిర్మితం విశ్వకర్మణ ఆసనం చ ప్రసన్నం చ మహాదేవి ప్రకృతిం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యం నమ నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. కొన్ని అక్షింతలు తీసుకుని ఆ యొక్క దేవుని పాదాల దగ్గర పెట్టాలి. పాద్యం. గంగాజలం సమానితం సుగంధ ద్రవ్య సంయూతం పాద్యం త్వం ప్రతి గృహ్ణిస్వ దేవదేవ నమోస్తుతే. సురాసుర మహామౌళి మాలా మాణిక్య కాంతిభిం విరాజిత పదద్వందే పాద్యం దేవి దదామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః పాదయం పాద్యం సమర్పయామి. పాదాల దగ్గర ఆయన ఒక నీళ్లు చూపించి పక్క పాత్ర వేయాలి. లేదు అంటే అక్షింతలైనా వేయచ్చు. ఆర్ఘ్యం.
ధర్మస్వరూప ధర్మజ్ఞ తులసీధామ భూషణ కంబూగ్రీవమయా దత్తం గృహణార్ఘ్యం నమోస్తుతే. పుష్పచందన దుర్వాది సంయూతం జహ్నవీజలం శంఖగర్భస్థితం శుద్ధం గృహత్యం పద్మవాసినిం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః. హస్త్యో ఆర్ఘ్యం సమర్పయామి. ఇది కూడా నీళ్లను చూపించి పక్కన వదిలేయాలి. ఆచమనం. కర్పూరవాసితం తోయం సువర్ణ కలశస్థితం దదా మియాచమనం భక్తదేవదేవ నమోస్తుతే. పుణ్యతీర్థకం చైవ విశుద్ధం శుద్ధిదాం సదా గృహాతం కృష్ణకాంతే చ రమ్యమాచమనీయకం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః. ఆచమనీయం సమర్పయామి. ఉద్దరంతో నీళ్లు తీసుకుని ఆయనకు చూపించి పక్క పాత్ర వేయాలి. స్నానం. తీర్థోదకం కాంచన కుంభ సంస్థితే సువాస్థితే దివ్య సమంత్ర పూజితే మయార్పితం స్నానమిదం గృహణ పాదభ్య నిష్ట్యూత్య నది ప్రవాహం సుగంధి విష్ణు తైలంచ సుగంధామలకోజ్వాలం దేహ సౌందర్య బీజంచ బృహత్తాం శ్రీ హరిప్రియే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యం నాకు స్నానం సమర్పయామి అంటూ నీటిని ఆయనకు చూపించి మళ్ళీ పక్క పాత్రలో వేయాలి. స్నానాంతరం ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ కూడా ఒకసారి ఉద్దరంతో నీటిని చూపించి పక్కన వేయాలి. నెక్స్ట్ వస్త్రం. స్వర్ణాంచలం చిత్ర విచిత్ర శోభితం కౌశేయయుగ్మం పరికల్పితం మయా దామోదర ప్రావరణం గృహణ మయాచల ప్రకృత దివ్యరూప పీతాంబరాధరే దేవి పీతాంబర సహోదరి పీతాంబరం ప్రయచ్ఛామి. విద్యుత్ అంగజఠాధరే ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః. నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. మీ దగ్గర ఆయన ఆయనకు ఏదన్నా జాకెట్ ముక్క కానీ లేదంటే చీర కానీ ఏదన్నా ఉంటే పెట్టచ్చు. అది లేకోకుంటే కనుక కాటన్ మీద కొంత పసుపు పెట్టి ఆయనకు సమర్పించాలి. వస్త్రయుగ్మ దానానంతరం ఆచమనీయం సమర్పయామి. పెట్టిన తర్వాత మళ్ళా నీటిని చూపించి పక్క పాత్ర వేయాలి. యజ్ఞోపవీతం. సువర్ణతంత్రోద్భవేజ్ఞ సూత్రం ముక్తాఫలసూత్యం అనేకరత్నం గృహణ తద్వత్కృతిముత్తరీయం స్వకర్మసూత్రం ధరతే నమోస్తుతే. శబ్దబ్రహ్మాత్మికే దేవే శబ్దశాస్త్రకృతాలయే సౌవర్ణం యజ్ఞసూత్రం తే దదామి పరమేశ్వరి. ఓం శ్రీ లక్ష్మీనారాయణ అభినం యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం. కస్తూరికా చందనం కర్దమాని కాశ్మీర సంయోజిత గంధసారే విలేపనం స్వీకురు దేవదేవ. శ్రీభూమి వక్షోజ విలేపనార్హం కస్తూరి కుంకుమైర్యుక్తం ఘనసారామిశ్రితం మలయ మలయాచల సంభూతం చందనం ప్రతికృతం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యం నమ గంధం సమర్పయామి అంటూ గంధం చూపించాలి.
గంధం వేయాలి ఆయనకి. పుష్పం ఆభరణం ఇప్పుడు మనం పుష్పాలతో చేయాలి. చమంతికా వకుల చంపక పటాలాబ్జ పున్నగాజాజి కరవీర రసాల పుష్పై బిల్వ ప్రవాల తులసీదళ మల్లికాంబికం పూజయామి జగదీశ్వర వాసుదేవ. తురీయ వన సంభూతం నానాగుణ మనోహరం ఆనంద సౌరభం పుష్పం గృహత్యం ఇదముత్తమం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యం నమః పుష్పాన్ని సమర్పయామి అంటూ పుష్పాలు సమర్పించాలి. కేయూరకటకే చైవ హస్తే చిత్రాంగులి ఏకం మణిక్యోలాసి మకుటం కుండలేహర శోభితం నాభౌ నాయకరత్నం చ నపు నపూరే హర పద్మయో అంగుళీ ముద్రికా చైవ గృహత్యం అస్మదర్పిత రత్నస్వర్ణ వికారం చ దేహాలంకారవర్ధనం శోభదానం శ్రీకరం చ భూషణం ప్రతిగృహతం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యం నమః ఆభరణాన్ని సమర్పయామి. మీరు ఏదన్నా బండి అంటే ఆభరణాలు వేసేటువంటి వేయచ్చు, లేకుంటే కనుక అక్షింతలు కానీ పూలు కానీ సమర్పించాలి. తర్వాత ఇక్కడ కొన్ని పదహైదు నామాలు ఉన్నాయి, అవి చదువుతూ పూజ చేయాలి. ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం గోవిందాయ నమః గుల్పౌ పూజయామి. అనగాయ నమః జానుని పూజయామి. ఇందిరాపతయే నమః జంగే పూజయామి. జగన్నాథాయ నమః ఊరు పూజయామి. విష్టర స్రవసే నమః కటిం పూజయామి. కుక్షిస్థాకిల భువనాయ నమః ఉదరం పూజయామి. శంఖచక్ర గదా శార్జికపాణియే నమః బాహున్ పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. పూర్ణేందు నిభవక్త్రాయ నమః వక్రం పూజయామి. కుందకుట్మల దందాయ నమః దంతాన్ పూజయామి. నాసికాగ్రమౌక్తికాయ నమః నాసికాం పూజయామి. సూర్యచంద్రాగ్నిధాన్యే నమః నేత్రే పూజయామి. సహస్రశీర్షే నమః శిరః పూజయామి. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నమః సర్వాన్యాంగం పూజయామి అంటూ ఈ యొక్క ప్రతి ఒక్క పదానికి మనము పూలను సమర్పిస్తూ ఈ యొక్క అతాంగ పూజ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి విష్ణు అష్టోత్తర శతనామాలు. ఓం శ్రీ విష్ణవే నమః, శ్రీ లక్ష్మీపతి నమః, శ్రీ కృష్ణాయ నమః, ఓం శ్రీ వైకుంఠాయ నమః, ఓం శ్రీ గరుడధ్వజాయ నమః, ఓం శ్రీ బ్రహ్మమే పరబ్రహ్మణే నమః, శ్రీ జగన్నాథే నమః, శ్రీ వాసుదేవాయ నమః, శ్రీ త్రివిక్రమాయ నమః, శ్రీ దైత్యాంతకాయ నమః, శ్రీ మధురిపనే నమః, శ్రీ తార్క్ష్య వాహనాయ నమః, శ్రీ సనాథాయ నమః, శ్రీ నారాయణ నమః, శ్రీ పద్మనాభాయ నమః, శ్రీ హృషికేశాయ నమః, శ్రీ సుధాప్రదాయ నమః, శ్రీ మాధవాయ నమః, శ్రీ పుండరీకాక్షాయ నమః, శ్రీ స్థితికర్తే నమః, శ్రీ పరత్పరాయ నమః, శ్రీ వనమాలినే నమః, శ్రీ యజ్ఞరూపాయ నమః, శ్రీ చక్రపాణియే నమః, శ్రీ గదాధారాయ నమః, శ్రీ ఉపేంద్రాయ నమః, శ్రీ కేశవాయ నమః, శ్రీ హంసాయ నమః, శ్రీ సముద్రవదనాయ నమః, శ్రీ హరియే నమః, శ్రీ గోవిందాయ నమః, శ్రీ బ్రహ్మజనకాయ నమః, శ్రీ కైటభాసురమర్దనాయ నమః, శ్రీ ధరాయ నమః, శ్రీ కామజనకాయ నమః, శ్రీ శేషశాయినే నమః, శ్రీ చతుర్భుజాయ నమః, శ్రీ పాంచజన్యధరాయ నమః, శ్రీ శ్రీమతే నమః, శ్రీ శార్జవాన్యే నమః, శ్రీ జనార్దయ నమః, శ్రీ పీతాంబరధరాయ నమః, ఓం శ్రీ దేవతాయ నమః, శ్రీ జగత్కారాయ నమః, శ్రీ సూర్యవింద్రచలోచనాయ నమః, శ్రీ మత్స్యరూపాయ నమః, శ్రీ కూర్మతనవే నమః, శ్రీ కోడరూపాయ నమః, శ్రీ నృకేశ్వరి నమః, శ్రీ వామనాయ నమః. ఇప్పటివరకు నేను యాభై చదివినా ఇంకా అలాగే ఆ విధంగా నూట ఎనిమిది మీరు కన్నా ఈ గూగుల్లో కొడితే లక్ష్మీ అష్టోత్తరములు వస్తాయి. వీటన్నిటిని చదువుతూ ఈ యొక్క విష్ణు అష్టోత్తరాన్ని కంప్లీట్ చేయాలి. తర్వాత లక్ష్మీ అష్టోత్తరం. వందే పద్మకం ప్రసన్న వదనం సౌభాగ్యదం భాగ్యదం హస్తభ్యాం అభయప్రదం మణిగణైనా విధేయభూషితం భక్తాభీష్టప్రదం హరిహర బ్రహ్మాదాభిషేవితం పార్శ్వ పంకజ శంకు పద్మనిధిం యుక్తం సదా శక్తిభిం సరసినే సర్వస్తే దౌలతరంజు కిందమల శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతి కృపశీతమహం. ఓం ప్రకృతిం వికృతిం విద్యం సర్వభూతపితం శుద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికం. వాచం పద్మాలయం పద్మాం సుసి స్వాహం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయం లక్ష్మీం నిత్య పుష్టాయ భావరిం. అట్లా అంటూ లాస్ట్ వరకు చదవాలి. లాస్ట్ది మాతర్నమామి కమలే కమలయాతాక్షి శ్రీ విష్ణుగత కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భ గౌరి లక్ష్మీ ప్రసీద సతం సమతం శరణ్యే. ఎందుకంటే అండి వీడియో ఎక్కువ లాంగ్ అవుతుంది కాబట్టి కొంచెం చదివించి లాస్ట్ చదివాను. ఇది లక్ష్మీ అష్టోత్తరం అనమాట. ఆ తర్వాత ఈ యొక్క లక్ష్మీ అష్టోత్తరం అయిన తర్వాత ధూపం. మనము ధూపం చూపిస్తూ ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్య నమః ధూపం అగ్రపయామి అని అగరబత్తులు తీసుకుని తిప్పి చూపించాలి. నెక్స్ట్ దీపం ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్య నమః దీపం దర్శయామి అంటూ దీపాన్ని చూపిస్తూ గంట కొడుతూ దీపం చూపించాలి. నైవేద్యం నైవేద్యం వచ్చేసి సర్వభక్షైష భోజైష రసైషడ్వి సమన్వితం నైవేద్యంతు మయానితం గృహణ పురుషోత్తమ శర్కరా మధు సంయుక్తం అజ్యాదం అధపూరితం గృహణా దుర్గ నైవేద్యం మహిషాసురమర్దిని. తర్వాత పొద్దున పూట అయితే కన్నా సత్యం త్వరైన పరిశించామి అని చదవాలి. సాయంత్రం అయితే ఋతంత్వా సత్యేన పరిశించామి అని చదువుతూ అమృతమస్తు అమృతో అమృతోపస్త్రణ మనిషి ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యం నైవేద్యం సమర్పయామి అంటూ కొంచెం కలశంలో నీళ్లు తీసుకుని నైవేద్యం చుట్టూ చల్లి నైవేద్యాన్ని చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యాన వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతమస్సు అమృత పితనామసి పరబ్రహ్మణే నమః సర్భ్యో దేవేభ్యో నమః ఉత్తరాపోషణం సమర్పయామి అంటూ ఈ యొక్క కలశంలో నీటిని చూపించి పక్కన పాత్రలో వేయాలి. హస్తో ప్రక్షాళన సమర్పయామి, పాద ప్రక్షాళన సమర్పయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తర్వాత తాంబూలం రెండు ఆకులు ఒక్కొక్క తీసుకొని ఆయనకు చూపించాలి. ఇలా ఓం శ్రీ లక్ష్మీనారాయణ బ్రహ్మ తాంబూలం సమర్పయామి అంటూ తాంబూలాన్ని చూపించాలి. నీరాజనం తర్వాత మళ్ళీ లాస్ట్లో ఏం చేయాలి మనము?
ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః కర్పూర నీరాంజనం దర్శయామి. మీరు టెంకాయ కొట్టాలంటే టెంకాయ కొట్టి తర్వాత కర్పూర నీరాంజనం కర్పూరం చూపిస్తూ కర్పూర నీరాంజనం దర్శయామి అలా నీరాంజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. దాని తర్వాత మళ్ళీ నీటిని కొంచెం చూపించి చేయాలి. నెక్స్ట్ వచ్చి మంత్రపుష్పం సమర్పయామి. నమోస్ నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహువే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారణి నమః. ఓం శ్రీ లక్ష్మీ నారాయణాభ్యో నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి అంటూ ఒక పుష్పాన్ని తీసుకొని మనసులో తలుచుకొని ఆయన దగ్గర పెట్టాలి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అంటూ ఆత్మప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి. ఛత్ర చామరగీత నృత్యాందోళిక స్వరోహణ గజారోహణ సమస్త రాజోపచరణ మనస సమర్పయామి. యస్మ సత్య నమోక్త పూజ క్రియాదిసు న్యూన్యం సంపూర్ణయతం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా యథాశక్తి పూజ చ భగవాన్ సర్వాత్మకం శ్రీ లక్ష్మీనారాయణ ప్రసన్న సుబ్రతో వరదో భవత్. శంఖ మధ్యస్థితం తోయం భ్రామితం కేశవ కేశవోపరి అంగలగ్నం మనుష్యానం బ్రహ్మహత్యాయుతం దహేత్. సాలగ్రామశిలావారి పాపహారి విశేషతం అశేషకృత పాపానం ప్రాయచితం దినే దినే అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ విష్ణు పాదోదకం విభత్ అని ఇవన్నీ మనము చదవాలి. చదివిన తర్వాత మనము ఈ యొక్క ఏకాదశి వ్రత కథను చదువుకోవాలి. అంబరీషుడి కథ. అంబరీషుడు నా బాగుని కుమారుడు. ఒక పర్యాయం శ్రీమన్నారాయణ అనుగ్రహం కాక్షించి ఇరవై నాలుగు ఏకాదశుల పాటు వ్రతం చేసి ఉపవాసం ఉండి ఆఖరి ఏకాదశి వ్రతం పూర్తయ్యాక మరునాడు ద్వాదశి గడియలు ముగిసేలోగా ఉపవాస దీక్ష విరమించి ద్వాదశి పారణ చేయడానికి ముందుగా బ్రాహ్మణ సమారాధన చేయబోతుండగా దుర్వాసన దుర్వాస మహర్షి వస్తాడు. దుర్వాసుడికి ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చి భోజనానికి కూర్చోమనగా ఆ మహర్షి నదీ స్నానానికి వెళ్ళి వస్తానని చెబుతాడు. స్నానార్థం నదికి వెళ్ళిన దుర్వాసుడు ఎంతకీ తిరిగి రాడు. ద్వాదశ గడియలు గడిచిపోతున్నాయని భావించి ద్వాదశ గడియలు గడవక మునుపు దీక్ష విరమించుకోవడం కోసం భుజించకపోతే వ్రతభంగం జరుగుతుంది, భుజిస్తే అతిథిని భంగపరిచినట్లు అవుతుంది కనుక అంబరీషుడు అక్కడ ఉన్న పెద్దల సలహా మేరకు సమారాధన చేసి తాను శ్రీహరి పాదతీర్థాన్ని సేవించి దీక్ష విరమణ చేస్తాడు. అప్పుడు దుర్వాసుడు నదీ స్నానం ముగించుకొని వచ్చి జరిగిన విషయం గ్రహించి అతిథి కంటే ముందు తిన్నందుకు ఆగ్రహోదగ్రుడై తన జటలలో ఒక దానిని నేలపై కొట్టి మహాకృతిని సృష్టించి అంబరీషుని మీదకు దాన్ని విడిచిపెడతాడు. అంబరీషుడు విష్ణు భక్తుడు అవడం వల్ల శ్రీ మహావిష్ణువు అంబరీషుని రక్షించడం కోసం సుదర్శన చక్రం విడిచిపెడతాడు. సుదర్శన చక్రం ఆ రాక్షసుని చంపి దుర్వాసుడి మీదకు వెళుతుంది. బ్రహ్మ శివుడు కూడా దుర్వాసుడిని ఆ చక్రం నుండి రక్షించలేమంటారు. చివరకు వైకుంఠం చేరి మహావిష్ణువును ప్రార్థిస్తాడు. మహావిష్ణువు దుర్వాసుడితో తాను రక్షింపలేనని అంబరీషుడినే శరణు వేడుకోమని అంటాడు. అప్పుడు గతి లేక దుర్వాసుడు అంబరీషుడిని వేడుకొనగా సుదర్శన చక్రం శాంతిస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వారిని శ్రీ మహావిష్ణువు కంటికి రెప్పలా కాపాడుతడానికి ఇది ఒక తాత్కాణం. ఓకేనా ఫ్రెండ్స్?